నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. రాష్ట్రంలో పేదోళ్ల బియ్యాన్ని తినేస్తున్న పందికొక్కులను తరిమికొట్టే పనిలో నిమగ్నమైంది చంద్రబాబు ప్రభుత్వం. బొక్కేసిన బియ్యం కక్కించే పనిలో పడింది జన సైన్యం. kakinada port అలలు ఎరుపెక్కి రెడ్ అలర్ట్ ప్రకటించనుంది. పేదోళ్ల రక్తం మరిగిన తోడేళ్లను వేటాడేందుకు రంగంలోకి దిగిన మనోహర విల్లంబులకు కాకినాడలో ద్వారాలు మూసుకుపోతున్నాయి. అవినీతి సామ్రాట్కు చెరసాల సహవాసం తప్పేలా లేదని ఆకాశవాణి వినబడుతోంది. kakinada port కేంద్రంగా విస్తరించిన అవినీతి సామ్రాజ్య చరిత్ర ఒక్కసారి చూద్దాం. ఎర్రబుగ్గ కారులో వచ్చిన మంత్రి గారు కలెక్టర్ గారి బంగ్లాలో ఏసీలో కూర్చొని ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్పుకుంటూ సాయంకాలం పొద్దుపోయాక అటు నుంచి అటు వెళ్ళిపోవటమే తెలుసు కాకినాడోళ్ళకి. కానీ ఈసారొచ్చిన మంత్రి గారు ఎవరికీ చెప్పా పెట్టకుండా గోడౌన్స్లోకి వెళ్ళారేంటి చెప్పమా? ఇది ఇప్పుడు కాకినాడలో హాట్ టాపిక్. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత కాకినాడకు వచ్చిన ఒక మంత్రి ఈ స్థాయిలో అధికారులను పరుగులు పెట్టించింది చూస్తుంటే కాకినాడతో పాటు రాష్ట్రం నివ్వెరపోతుంది. కాకినాడ సామాన్యులకు కనిపించని అవినీతి సామ్రాజ్యపు ఆనవాళ్లు ఒక్కొక్కటిగా బయటపడుతుంటే కలెక్టర్ స్థాయిలో అధికారులు నిర్ఘాంతపోతున్నారు. పర్వతాల్లా పేరుకుపోయిన బియ్యపు బస్తాల రాసుల వెక్కిరింతలు ప్రజాధనాన్ని జీతంగా తీసుకుంటున్న అధికారుల అసమర్థతను ఎత్తి చూపుతున్నాయి. పట్టెడన్నంతో కడుపు నింపుకోవాలనుకుంటున్న పేదోడి పొట్టకొట్టి కోట్లకు పడగలెత్తుతున్న అక్రమార్కుల చిట్టా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. కాకినాడ కేంద్రంగా మాజీ ఎమ్మెల్యే Dwarampudi Chandrasekhar చేస్తున్న అక్రమాలు ఒకటి కాదు, రెండు కాదు, అన్నీ తానై అంతా తానై అక్రమ రేషన్ బియ్యం మాఫియాకు డాన్గా గోదావరి జిల్లాలో చక్రం తిప్పుతున్నారు ద్వారంపూడి. ఏ తీగ కదిపినా కదులుతున్నది Dwarampudi Chandrasekhar డొంకే. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి హోదాలో జిల్లా పర్యటనకు వచ్చిన మంత్రి nadendla manohar కాకినాడలో జరుగుతున్న అక్రమ బియ్యం ఎగుమతుల వ్యవహారాన్ని బయటపెట్టారు. గత ప్రభుత్వంలో అధికార గణంలో ఈ అవినీతి వ్యవహారంలో ఎంత పెద్ద ఎత్తున అంటగాకుతున్నారో ఆధారాలతో సహా ఆయన బాహ్య ప్రపంచానికి చూపించారు. అధికారుల సమక్షంలో బియ్యం అక్రమ నిల్వలపై లెక్కల ఎక్కాలు అప్పగించుకొని ఉన్న స్టాక్ను సీజ్ చేసి 6A case నమోదు చేసి గోడౌన్స్ తక్షణం సీజ్ చేయాలని ఆదేశాలు జారీ చేయడంతో రేషన్ మాఫియా కాకినాడ తుఫాను హెచ్చరిక కేంద్రానికి సైతం అందనంత స్పీడులో అక్కడి నుండి తీరం దాటేసింది.
దాదాపు 7,615 మెట్రిక్ టన్నులు నిన్న సీజ్ చేయడం జరిగింది. ఈరోజు యాంకరేజ్ పోర్ట్లో కూడా వీళ్ళు ఇదే విధంగా దుర్మార్గంగా వీళ్ళు పేద ప్రజల పొట్ట కొట్టేసి బియ్యాన్ని ఎగుమతి చేసి ఆఫ్రికన్ దేశాలకి చాలా దారుణంగా మన దేశాన్ని కూడా చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. వీళ్ళు ఇది ఎంత అక్రమంగా అన్యాయంగా చేస్తున్నారంటే అటువంటి బియ్యం సరఫరా చేసి పేద దేశాల్లో అక్కడ భారీ అవినీతికి పాల్పడి వీళ్ళు ఈ విధంగా ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తుంటే వెళ్తే ఈరోజు యాంకరేజ్ పోర్ట్లో నేనే ఆశ్చర్యపోయాను. మొట్టమొదటిసారి నేను ఇక్కడికి వస్తున్నాను, విన్నాను ఇన్ని సంవత్సరాల నుంచి యాంకరేజ్ పోర్ట్ గురించి, ఏ విధంగా ఈ ద్వారంపూడి కుటుంబం మొత్తం కాకినాడ పోర్ట్ని కబ్జా చేసి అడ్డాగా చేసి యాంకరేజ్ పోర్ట్ని ఉపయోగిస్తున్నారు అనేది పుంఖాలు పుంఖాలుగా మనం మీడియా సోదరుల ద్వారా చదువుతూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు మేము సందర్శించినప్పుడు ప్రధానంగా అశోక ఒకటి, తర్వాత H1 ఒకటి, ఈ రెండింటిలో కూడా తనిఖీలు చేసినప్పుడు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఉండాల్సిన బియ్యం ఇక్కడ ఆధారాలతో సహా మాకు దొరికింది. సో 2800 మెట్రిక్ టన్నులు అశోకాలో అయితే H1లో 2500 మెట్రిక్ టన్నులు, అంటే 5300 మెట్రిక్ టన్నులు ఈరోజు ఉదయం ఈ తనిఖీలో మేము సీజ్ చేశాం. పోర్ట్ అధికారి గారు కూడా నేను రిక్వెస్ట్ చేశాను షిప్పింగ్ మొత్తం ఆపేయమని. ఖచ్చితంగా ఇంకా లోతుగా తనిఖీలు చేయాలి. జాయింట్ కలెక్టర్ గారు, ఎండి గారు ఒక టీం ఫామ్ చేసి మిగతా గోడౌన్స్ ఏవైతే పోర్ట్ ఏరియాలో ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా తనిఖీ చేసి మేము అనుకునే విధంగానే పారదర్శకంగా, నిజాయితీగా పేద ప్రజల సొమ్ము, మన దేశానికి సంబంధించిన సొమ్ము వీళ్ళ అవినీతి కోసం ఉపయోగించుకోవడం అనేది మేము ఇంకా జరగనివ్వం.
janasena నాయకులు మనోహర్ వచ్చి రావటంతోనే ఎందుకు రేషన్ మాఫియాని టార్గెట్ చేశారనే చర్చ చాలా పెద్ద ఎత్తున జరుగుతోంది. చిత్తూరు నుండి కాకినాడ వరకు ప్రతి రేషన్ బియ్యపు గింజ చేరుకునే అంతిమ గమ్యం ద్వారంపూడి గోడౌన్సే కావటంతో జనసేనాని వదిలిన అస్త్రం తన లక్ష్యం వైపు దూసుకుంటూ పోతోంది. చాలా బహిరంగ వేదికల్లో Dwarampudi Chandrasekhar janasena అధినేత పవన్ కళ్యాణ్ను ఏకవచనంతో మాట్లాడటమే కాదు, అసెంబ్లీలోకి అడుగు పెట్టనివ్వమని సవాలే చేశారు. దానికి పవన్ కళ్యాణ్ సైతం తూర్పుగోదావరి జిల్లాలో ఏ సమావేశమైనా అదే రీతిలో స్పందించారు. మంత్రివర్గంలో తమకు అవకాశం రావటంతో పవన్ కళ్యాణ్ ముందస్తు వ్యూహంలో భాగంగానే పౌర సరఫరాల శాఖను తీసుకున్నారు. janasena పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో అన్నీ తానే పార్టీని ముందుకు నడిపించిన మనోహర్కు ఆ శాఖను అప్పగించటం జరిగింది. ఎంతో అనుభవం ఉన్న రాజకీయ నేతగా పేరుగాంచిన మనోహర్ తనదైన శైలిలో అధినేత తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకూడదనే లక్ష్యంతోనే కాకినాడ పర్యటన సాగుతోంది. nadendla manohar చేస్తున్న పర్యటన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంపై ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని మరింత బలపరుస్తున్నాయి. కాకినాడ కలెక్టరేట్లో వివిధ శాఖల సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వ ఉద్దేశం చాలా స్పష్టంగా అధికారులకు వివరించారు. మీ ఆలోచన మార్చుకోండి అంటూ హుకుం జారీ చేశారు. రైస్ మిల్లర్స్ అసోసియేషన్ నాయకులకు సైతం హెచ్చరికలు జారీ చేశారు. రేషన్ బియ్యం దందా చేయాలనుకుంటే మీ రైస్ మిల్లులు సీజ్ చేస్తామని హెచ్చరించారు.
సుమారు 7615 మెట్రిక్ టన్నులు నిన్న సీజ్ చేశాం ఒక్క రోజులోనే.
ఈ రోజున మళ్ళీ ఉదయం నుంచి ప్రారంభించాం. ఒక 3 చోట్ల మాకు స్పష్టంగా ఆధారాలు దొరుకుతున్నాయి. సో ఈ సమావేశం తర్వాత మరొకసారి ఫీల్డ్ ఇన్స్పెక్షన్కి నేను వెళ్తున్నాను. అక్కడ కూడా ఈ విధంగా వాళ్ళు అవకతవకలు పాల్పడితే ఖచ్చితంగా వాళ్ళని ఆ మెటీరియల్ అంతా సీజ్ చేసేసి, ఆ మిల్స్ క్లోజ్ చేసి వాళ్ళకి చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం. నిన్న దొరికిన ఈ పేర్లు చెప్పాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే మొదటిది లావాన్ ఇంటర్నేషనల్, రెండోది అయ్యప్ప ఎక్స్పోర్ట్స్ అంటున్నారు, అది బీబే వాళ్ళు టేక్ ఓవర్ చేసి నడిపిస్తున్నారు. మూడోది విశ్వప్రియ ఎక్స్పోర్ట్స్, నాలుగోది సరళ ఫుడ్స్, ఐదోది సార్టెక్స్ ఇండియా, ఇంకోటి ఈ విఎస్ రాజు గోడౌన్స్ లో మాకు మన ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సంబంధించిన ఆధారాలు, అంటే ఈ స్టాక్ కి సంబంధించిన స్లిప్స్ అన్ని కూడా అక్కడ ఉన్నాయి. సరుకు లేదు కానీ అక్కడ గోడౌన్లో మాకు దొరికినాయి కాబట్టి టాలీ చేసి చూస్తే 2023-24 సంబంధించిన సరుకుగా అది నిర్ధారించాం. కాబట్టి వాళ్ళపైన కూడా కేసులు పెట్టి ముందుకెళ్తున్నాం. సో ఈ 6 అంశాలు, ఆరుగురు పేర్లు నేను మీకు వివరించాను. వీళ్ళపైన సీరియస్ యాక్షన్ ఉంటుంది, ఏమాత్రం కూడా తగ్గే ప్రసక్తి లేదు. కొంతమంది చాలా పెద్దవాళ్ళు మాకు అన్ని విధాలుగా సపోర్ట్ ఉందని అనుకుంటున్నారు. I'm sorry, ఇన్ని రోజులు మీరు చేశారు, ఇప్పుడు మాత్రం జరగదు. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
చట్టాలను చుట్టాలుగా చేసుకుని అవినీతి అధికారుల అండదండలతో అందలం ఎక్కి పేదోడి పొట్ట కొడుతున్న రేషన్ రాబందులను తరిమి కొట్టేందుకు ప్రభుత్వం చేస్తున్న ఈ మహాయజ్ఞానికి ప్రజలు సైతం తమ వంతు బాధ్యతగా భుజం కాయాలని మంత్రి చెప్పిన మాటలు సమాజం పట్ల బాధ్యత కోల్పోతున్న కొన్ని వర్గాలకు శంఖారావంలా వినిపిస్తున్నాయి. కాకినాడ కేంద్రంగా జరుగుతున్న వ్యవస్థీకృత రేషన్ మాఫియా వెనుక కాకినాడ మాజీ ఎమ్మెల్యే Dwarampudi Chandrasekhar రెడ్డి కుటుంబం ఉందన్న విమర్శలు పెద్ద ఎత్తున వినబడుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ చైర్మన్ గా Dwarampudi Chandrasekhar రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి, సోదరులు వీరభద్రారెడ్డి రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షునిగా, kakinada port షిప్పింగ్ సంఘం అధ్యక్షునిగా ఉన్నారు. దీంతో రాష్ట్రంలో అక్రమ మార్గం పట్టిన ప్రతి రేషన్ బియ్యం గింజ ద్వారంపూడిని చేరుకునే విధంగా మార్గం తయారు చేసుకున్నారు. ఆఫ్రికా దేశాలకు ఈ రేషన్ బియ్యాన్ని ఎగుమతి చేసి కోట్లాది రూపాయలను ఆర్జిస్తున్నారు. వారాహి వేదికగా janasena అధినేత పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణలను అన్నీ నిజమని బాహ్య ప్రపంచానికి చూపించారు మంత్రి మనోహర్. నాడు పవన్ చెప్పిందే నేడు నిజమయ్యింది అని nadendla manohar అనటం చూస్తుంటే ఏ లక్ష్యం దిశగా ప్రభుత్వం పనిచేస్తుందో చాలా స్పష్టంగా తెలుస్తోంది.
ఇదివరకు రేషన్ అంటే అక్రమ రేషన్ అంటే లారీలు పట్టుకునేవాళ్ళు. ఇప్పుడు చాలా అఫీషియల్గా 10,000 రేషన్ డీలర్స్ వ్యాన్లు పెట్టారు వీళ్ళు. అక్రమంగా ఎన్ని ఈ వ్యాన్ల ద్వారా పోర్టుకి మిల్లర్లకు తగిలి పంపించేసి అక్కడి నుంచి kakinada port నుంచి 56 లక్షల టన్నులు అక్రమ రవాణా జరుగుతూ ఉంది. దానికి సూత్రధారి ఈ గూండా, ఈ రౌడీ, ఈ డెకాయిట్ Dwarampudi Chandrasekhar Reddy. ఈ మూడేళ్లలో ఎంత సంపాదించారు వీళ్ళంటే 15,000 కోట్ల రూపాయలు సంపాదించారు. అందుకే అంత బలుపు వీళ్ళకి. ఈ 15,000 రూపాయల కోట్లని మనం ఆపగలిగితే ఆ సంపద మీది కదా, మీ పెట్టుబడికి 10 లక్షలు వస్తాయి కదా ఒక్కొక్కళ్ళకి. అందుకు నేను అంటాను janasena లాంటి ప్రభుత్వం రావాలి, ఈ దోపిడీని అరికట్టాలని కోరుకుంటాం. ద్వారంపూడి కుటుంబమే, ద్వారంపూడి వాళ్ళ నాన్న పౌర సరఫరాల సంస్థ చైర్మన్ ద్వారంపూడి వీరభద్రారెడ్డి రాష్ట్రంలో రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్షులు. తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న రైతు గిట్టుబాటు ధర లేక ఏడుస్తూ ఉంటే, కన్నీళ్లు పెడతా ఉంటే ద్వారంపూడి కుటుంబం ఒక్కటే ఇన్ని వేల కోట్లు సంపాదిస్తుంది. ఇన్ని లక్షల మంది రైతులు ఏడుపు మీద, అడిగేవాడు ఎవడు లేడు, ధైర్యం లేదు ఎవరికి, అమ్ముడుపోయారు. అధికారం వచ్చిన రోజున ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టి వీధి వీధి తన్ని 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 తీసుకెళ్తాను, గుర్తుపెట్టుకోండి. శండాలు ఒలిపించేస్తాను ఒక్కొక్కడికి. మీ తాతకు చేసినట్టుగా నిన్ను మళ్ళీ బేడీలేసి మరి లాక్కెళ్తాను, గుర్తుపెట్టుకో. నీకు ఆ జీవితం నీకు వస్తుంది ఖచ్చితంగా. మీ తాతకి డిటి నాయక్ చేసాడు, నేను నీకు భీమ్లా నాయక్ ట్రీట్మెంట్ నేను ఇస్తాను నీకు, గుర్తుపెట్టుకో. గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, గుర్తుపెట్టుకో. మా పార్టీ janasena.
ఇప్పటి వరకు రేషన్ బియ్యం ఎగుమతి చేస్తే 6A కేసులతో సరిపెట్టినా చట్టాలకు కొత్త రూపం తీసుకువస్తామని, అక్రమంగా బియ్యాన్ని దేశం ఎల్లలు దాటిస్తున్న అక్రమార్కుల వలన దేశ ప్రతిష్టకు భంగం వాటిల్లుతుందని, దీనిపై ఉక్కుపాదం మోపుతామని బహిరంగ హెచ్చరికలను ప్రభుత్వం జారీ చేసింది. కాకినాడ పోర్టును అడ్డాగా చేసుకుని జరుగుతున్న రేషన్ బియ్యం దందాపై సిఐడి విచారణకు ఆదేశాలు జారీ చేస్తామని, ప్రభుత్వ విచారణ పూర్తయ్యే వరకు ఇక్కడి నుండి ఎటువంటి ఎగుమతులకు క్లియరెన్స్ ఇవ్వొద్దన్న ఉత్తర్వులను సైతం జారీ చేసింది. రానున్న రోజుల్లో ప్రజా పంపిణీ వ్యవస్థ అత్యంత విప్లవాత్మకమైన మార్పులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతోంది. రేషన్ బియ్యాన్ని బహిరంగ మార్కెట్లో విక్రయించే లబ్ధిదారులపై సైతం ప్రభుత్వం చర్యలు తీసుకునేలా కార్యాచరణను సిద్ధం చేసింది. తప్పు చేస్తే శిక్షలు తప్పవన్న సంకేతాలు పంపుతోంది.